ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. దేవుని యొక్క మహాకృపను బట్టి మరొకసారి ఈ విధంగా మేము ముందుకు రావడం లైవ్లోకి, మరి దేవుని యొక్క కృప మాత్రమే ఇది. దేవునికి మహిమ కలుగునుగాక. దేవునికి స్తోత్రం. ఈ ఉదయకాల సమయంలో మరి ప్రత్యేకంగా 5:30, 5:30 తర్వాత మరి లైవ్లోకి రావడం జరుగుతుంది. సాధ్యమైనంత వరకు ప్రయత్నం చేస్తూనే ఉన్నాను ప్రతిరోజు రావడానికి, కానీ చాలా కారణాల వల్ల రాలేకపోతున్నాను. ముఖ్యంగా మరి ఈ ఛానల్ డెవలప్ కోసం మరి ఎవరెవరికైతే మరి ఈ ఛానల్ మేలుకరంగా ఉంటుందో మరి ఈ ఛానల్ ఇస్తున్న జాయిన్ బటన్ ద్వారా మీరు కూడా జాయిన్ అవ్వచ్చు మెంబర్షిప్ ద్వారా. లేదు బ్రదర్, డైరెక్ట్గా మీకే ఈ ఛానల్ వల్ల మేము మేలు పొందుతున్నాం కాబట్టి మేము సపోర్ట్ చేస్తామని చెప్పి అనుకుంటే మరి డిస్క్రిప్షన్లో నా నంబర్ ఉంటుంది. రైట్, చిన్న స్టాండ్ ఇది పడిపోయే అవకాశం ఉంది. నేను అలా కొన్ని జాగ్రత్తలు తీసుకొని చేస్తూ ఉంటాను. మీకు బాగా రీసౌండ్ కనుక వచ్చినట్టయితే, వేరే వాళ్ళ యొక్క మాటలు కనుక వినపడినట్టయితే మరి క్షమించాలి, తప్పదు. ఎందుకంటే మాకు నేను ఎంత త్వరగా లేచి లైవ్ చేద్దాం అనుకున్నా మరి ఆ టైంలో వచ్చేవాడు చాలా తక్కువ మంది ఉంటారు. అందుకని నేను 4 o'clock నుంచి మరి స్టడీలో కూర్చున్నప్పటికీ 4, 4:30కి స్టడీలో కూర్చుంటాను. మరి అవకాశం ఉన్నవారు లైవ్లోకి రండి. ముఖ్యంగా ఉదయకాల సమయంలో చాలామంది ప్రేయర్స్లో మరి పాల్గొంటారు. వాళ్ళందరిలో నేను కూడా ఇన్వాల్వ్ చేస్తున్నాను. అలవాటు చేసుకోవడం మంచిది. వాస్తవానికి నేను పర్సనల్గా ఎంతకాలం పర్సనల్గా ఉండేది, కానీ ఖచ్చితంగా 10 మందికి ఉపయోగపడుతుంది డివోషనల్ అనేది, కొంత అలవాటు చేసుకోవడం బాగుంటుంది అనే ఉద్దేశంతో నేను కూడా రావడం జరిగిందనమాట. ఈ ఉదయకాల సమయంలో చుట్టుపక్కల నాకంటే ముందుగానే లెగిసి మరి వాళ్ళ వాళ్ళ పనులతో పాటు వాళ్ళ డిస్కషన్లు, వాళ్ళ గొడవలు అన్నీ కూడా రికార్డ్ అవుతూ ఉంటాయి. మీకు వినపడుతున్నాయో లేవో నాకు తెలియదు, కానీ నాకు మాత్రం చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది ఇక్కడ. మార్నింగ్, ఎర్లీ మార్నింగ్ చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది. సో వినపడతా ఉంటాయి వాళ్ళు వీళ్ళు ఎవరన్నా మాట్లాడుకున్నా అరుచుకున్నా, ఇది కామన్ కదా. సో అందుకనే నా ఛానల్ డెవలప్మెంట్ కోసం నేను ఈ మధ్య కొత్తగా ఈ థాట్ వచ్చిందనమాట. ఛానల్ డెవలప్ చేయాలి, ఖచ్చితంగా చేయాలి, మనం కూడా కొంచెం ప్రొఫెషనల్గా ఏర్పాటు చేసుకోవాలి. అప్పుడు ఎటువంటి డిస్టర్బెన్స్ మీకు ఉండదు. లేదంటే నాయిస్ క్యాన్సిలేషన్ మైక్ మంచిది పెట్టుకోవాలి. ఇది దగ్గర దగ్గర 6 సంవత్సరాల నుంచి ఇదే మైక్ వాడుతున్నాను. Okay, right.
మరి కొత్తగా ఎవరైనా కనుక ఈ ఛానల్ కనుక చూసినట్టయితే మీకు ఈ ఛానల్ కనుక మీకు ఉపయోగకరంగా ఉంటేనే సబ్స్క్రైబ్ చేయండి. మరి ఈ లైవ్ ఎక్కువ మందికి చేరాలి అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేయండి. ఓకే, మీరు లైక్ చేసి మంచి కామెంట్ చేయడం ద్వారా మాత్రమే యూట్యూబ్ అనేది ఈ యొక్క లైవ్ని బూస్ట్ చేసి మరి కొంతమందికి రీచ్ అయ్యేలా చేస్తుంది. Thank you. Right, మరి ఎనీవే ఉదయకాల సమయంలో మరి మీ ముందుకు రావడం అనేది నాకు చాలా సంతోషకరంగా ఉంది. మరి ప్రత్యేకంగా మరి ఈరోజు మీరు రకరకాల ఆలోచనలతో ఉండుంటారు, రకరకాల పనులు మొదలు పెడదాం అనుకుంటారు, లేదంటే రకరకాల చింత భరిస్తూ వేదనతో ఉండి ఉంటారు. కొన్ని కొన్నిసార్లు ఎంతో వేదన ఉన్నప్పుడు అసలు నిద్రే పట్టదు, నైట్ అంతా, తెల్లవారుజామున కూడా పట్టదు. అలాంటప్పుడు నేను కూడా దేవుని యొక్క వాక్యము మనల్ని ఎంతగానో మరి ఆదరించడానికి మరి దేవుడు మనకి పంపిస్తూనే ఉంటాడు ఏదో ఒక విధంగా. మరి అలాగా ఈ వాక్యం కనుక ఎవరైనా వినేటట్టు ఉంటే ఖచ్చితంగా ఈ ఛానల్ మీకు మేలుకరంగా ఉంటుంది. మరి అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవాలి నేను మనవి చేసుకుంటున్నాను. రైట్, అంటే దేవుని మీద ఆధారపడడానికి ప్రయత్నం చేసినప్పుడు ఖచ్చితంగా మనకి కొంత ఆలస్యం అవుతున్నట్టు కనిపించినప్పటికీ రిజల్ట్ ఉంటుంది, ప్రతిఫలం ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే మరి ఈరోజు నీవు ఏ స్థితిలో ఉన్నావో నాకైతే తెలియదు, ఎటువంటి వేదనలో ఉన్నావో, ఎటువంటి బాధలో ఉన్నావో నాకైతే తెలియదు. కానీ నిన్ను నన్ను నిరంతరము చూచువాడు మన దేవుడై ఉన్నాడు. కాబట్టి ఆయన నిశ్చయంగా నీతో నాతో మాట్లాడతాడు. ప్రార్థన చేసుకుందాం. మహాఘనుడైన తండ్రి, సర్వోన్నతుడైన దేవా, నీకు వందనాలు, స్తోత్రములు. పరిశుద్ధుడవు, అత్యున్నతమైన ఆకాశ సింహాసనం మీద నీవు ఆసీనుడైన వాడవు. నీ ఉన్నతమైన, ఘనమైన, శ్రేష్టమైన, దివ్యమైన నామమునకు వేలాది స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞత చెల్లించుకుంటున్నాం తండ్రి. మీరు మమ్మల్ని ప్రేమించి ఎటువంటి అర్హత లేకపోయినప్పటికీ మాకు మీ కుమారులుగా ఉండడానికి మీరు ఇచ్చిన అధికారమును బట్టి మీకు హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాము. ఈ దినమున మేము సజీవులముగా ఉన్నామంటే అది కేవలం మీ కృప మాత్రమే నాయన. మీ కృప లేకుండా ప్రభు మేము బ్రతకలేము. అనేక మంది నాయన మరి ఈ దినమును చూడకుండా నశించిపోయిన వారు ఉన్నారు. అనేక మంది ప్రభువ అనారోగ్యముతో బాధపడుతున్న వారు ఉన్నారు. అనేక మంది, అనేక కుటుంబాలు ప్రభు వేదనలో ఉన్నాయి. తండ్రి, మేమైతే నీ సన్నిధిలో ఉండడానికి ప్రభు మీరు మాకు ఇచ్చిన అవకాశమును బట్టి మీకు వందనాలు, స్తోత్రములు. మా అంతరంగములో ప్రభు ఏముందో నీవు ఎరిగిన వాడవు.
మాతో మాట్లాడమని వేడుకుంటున్నాము. ప్రభువా, ఈ ఉదయకాల సమయంలో ఈ కీర్తనల ధ్యానము ద్వారా మాతో మాట్లాడండి. మా యొక్క హృదయములను బలపరచండి. నీ సన్నిధిలో మమ్మల్ని నిలవబెట్టుకోండి తండ్రి. మీ పరిశుద్ధాత్మ సహాయమును మేము కోరుకుంటున్నాం. వాక్యమును గ్రహించగలిగిన నీ పరిశుద్ధాత్మను ప్రభువా మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం. నజరేయుడైన యేసుక్రీస్తు వారి యొక్క ప్రశస్తమైన నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. రైట్, మరొకసారి ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. రైట్, ఇంతకుముందు 17వ కీర్తనలో మనము మరి కొంత మట్టుకు ఒక 5 వచనాల వరకు చూసినట్టున్నాం. మరి ఈరోజు మరి దాన్ని కొనసాగించుకుందాం. ఖచ్చితంగా మీ ప్రార్థనలో నన్ను జ్ఞాపకం చేసుకోండి. ఈ లైవ్స్ అనేవి కంటిన్యూగా చేయడానికి మరి నేను నా శక్తి కొలది ప్రయత్నం చేస్తూ ఉంటాను. ప్రార్థన చేయండి దేవుని యొక్క సహాయం నిమిత్తం. రైట్, 17వ కీర్తన గురించి మీ అందరికీ ఇంతకుముందు తెలిసిందే. మరి ఇది దావీదు గారి యొక్క ప్రార్థన అని కూడా మనము మాట్లాడుకున్నాం. కాబట్టి ఇంతకు ముందు వచనాల గురించి నేను మాట్లాడను. అయితే దావీదు యొక్క పరిస్థితులను బట్టి దావీదు అనేకమైన స్థితిగతులను ఎదుర్కొంటూ కొన్ని కొన్నిసార్లు స్నేహితుల వల్ల, కొన్ని కొన్నిసార్లు నమ్మిన వారి వలన, తన వారి వలనే అనేక ప్రమాదాల్లో పడ్డము, ఇలా జరుగుతూ ఉంది. శత్రువులకు ఒక పక్కనైతే అయిన వారైన వారు మరి వారు కూడా శత్రువులుగా కనపడుతూ చాలా సమస్యలు ఇబ్బంది పడుతూ ఉండేవాడు. కానీ దావీదు గారి యొక్క ప్రత్యేకత ఏంటి అంటే, మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఏ పరిస్థితి ఏ విధంగా ఉన్నా సరే మొహమాటము లేకుండా దేవుని సన్నిధిలో ధైర్యము చేసి దేవుని సన్నిధిలో ఆయన విజ్ఞాపన చేసేవాడు. అది మంచా చెడా తర్వాత విషయం, కానీ విజ్ఞాపన చేసేవాడు. ఒక్కటే, ఆయన నాకు సహాయము చేస్తాడు అని పరిపూర్ణంగా నమ్ముతాడు. అటువంటి విశ్వాసము మనం కూడా కనుక పొందుకోగలిగినప్పుడు ఖచ్చితంగా దేవుని యొక్క ఆ ప్రజెన్స్ అనేది మనకి ఖచ్చితంగా లభిస్తుంది. కాబట్టి మీరందరూ కూడా విశ్వాసముతో దావీదు వలె మనం కూడా మన ప్రార్థనా జీవితాలను లేదంటే మన స్థితిగతులను మరి ఆయన వలె మార్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అంటే ఆయన్ని మాదిరిగా తీసుకొని, అంతేగాని మరొక దావీదు మీరు అవ్వాల్సిన అవసరం లేదు, నేను అవ్వాల్సిన అవసరం లేదు. భక్తుల యొక్క జీవితాలను మన హృదయంలో ధ్యానించుకుంటూ దేవుని యొక్క మార్గంలో ముందుకు సాగిపోవాలి. Okay, right. మరి 17వ కీర్తన 6వ వచనం నుండి చూద్దాం. Okay, right.
నేను నీకు మొరపెట్టుకుని ఉన్నాను దేవా, నీవు నాకు ఉత్తరమిచ్చెదవు. నాకు చెవియొగ్గి నా మాట ఆలకించుము. నీ శరణుజొచ్చిన వారిని వారి మీదికి లేచు వారి చేతిలో నుండి నీ కుడి చేత రక్షించువాడా, నీ కృపాతిశయములను చూపుము. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుణ్ణి రిక్వెస్ట్ చేస్తున్నట్టు మాత్రమే కాకుండా కొన్ని కొన్నిసార్లు ఆర్డర్స్ వేస్తున్నట్టు కనిపిస్తుంది. కానీ తప్పుగా అర్థం చేసుకోమాకండి, అవేమి ఆర్డర్స్ ఏం కాదు. ఓకే, తన హృదయాలోచనను తనకి తెలిసిన భాషలో మరి ఆ విధంగా దేవుని దగ్గర విజ్ఞాపన చేసుకుంటూ ఉంటాడు. మీరు కూడా చాలామంది ప్రార్థనా జీవితంలో ప్రార్థన చేసుకోవడం ఎలాగో తెలియక సతమతం అవుతుంటారు. చాలాసార్లు ఒక ప్రాపర్ వే తెలియక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. లేదంటే ఇది కరెక్ట్ కాదేమో, లేదంటే ఇది తప్పేమో, అమ్మో వారిని చూస్తే వారు విస్తారంగా చాలా పెద్ద ప్రార్థన చేస్తూ ఉంటారు, అంత పెద్ద ప్రార్థన మనకు రాదు కదా అనుకునేవారు ఉంటారు. పెద్దదా చిన్నదా, మంచి మంచి పదాలు ఉపయోగించడమా, ఇవేమీ కాదు, ఇవేమీ కాదు. నీ హృదయంలో నీవు దేవునితో మాట్లాడుకోవాలని ఫిక్స్ అవ్వడం. ఆ విధంగా నువ్వు నీకు వచ్చిన భాషలోనే నువ్వు దేవునితో హృదయపూర్వకంగా నువ్వు మాట్లాడుకోవాలి. ఒక చిన్న పిల్లవాడు తన తండ్రి దగ్గర ఎలాగైతే మారం చేస్తాడో, తల్లి దగ్గర ఎలాగైతే మారం చేస్తాడో, అది కొన్ని కొన్నిసార్లు కామన్. కొన్ని కొన్నిసార్లు మారం చేస్తాడు, కొన్ని కొన్నిసార్లు బతిమలాడతాడు, కొన్ని కొన్నిసార్లు కోపంగా బిహేవ్ చేస్తూ ఉంటాడు. ఇదంతా ఏంటి? ఏదో ఒకటి ఆశించి, తల్లి దగ్గర కానీ తండ్రి దగ్గర కానీ ఏదో ఒకటి ఆశించి. అలాగే భక్తులైన మనము కూడా దేవుని యొక్క కృపను పొందుకోవడం కోసం విభిన్న రకాలుగా ప్రార్థన చేయొచ్చు, తప్పేమి కాదు. కానీ ఒకటి మాత్రం వాస్తవం, ఆయన అత్యున్నతమైన సింహాసనం మీద ఆసీనుడైన వాడని విషయం నువ్వు మర్చిపోకూడదు. నీ స్థాయి ఏంటో నువ్వు మర్చిపోకూడదు. కొన్ని కొన్నిసార్లు ప్రేమ హద్దులు దాటేలాగా బిహేవ్ చేస్తుంది. కన్న తండ్రి మీద, దేవుని మీద ఉన్న నీ ప్రేమను బట్టి నువ్వు హద్దులు దాటి ప్రార్థన చేసే అవకాశం ఉంది. అఫ్కోర్స్ దేవుడు ఏమి కోప్పడే వ్యక్తి కాదు, అర్థం చేసుకునే వ్యక్తి కాబట్టి నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ మనకి మరి దేవుని విషయంలో మొరపెట్టినప్పుడు మరి జవాబు కోసం ఆయన అడుగుతూ ఉంటాడు. నాకు జవాబిస్తావు అని కూడా డిక్లేర్ చేసి చెప్తున్నాడు. దేవుడు ఖచ్చితంగా జవాబును ఇస్తాడు అన్న విషయము దావీదు గారు పరిపూర్ణంగా నమ్ముతున్నాడు. ఖచ్చితంగా జవాబు ఉంటుంది. ప్రార్థన అనేది నువ్వు ఎప్పుడు చేసినా ఎలా చేసినా సరే నీ పెదవుల నుండి వచ్చే ప్రతి మాట దేవునికి వినబడుతుందన్న విషయం మర్చిపోవద్దు. అది ఎదుటివాడిని శపించే విషయం అయినా సరే, ఎదుటివాడిని దీవించే విషయం అయినా సరే, నీ పెదవుల నుండి వచ్చిన ప్రతి మాట కూడా దేవుడు వింటాడు అన్న విషయం నీవు మరచిపోకూడదు. రైట్. మరి ఈ విధంగా మరి ఆయన ప్రార్థనకు దేవుడు ఉత్తరం ఇస్తాడు, జవాబిస్తాడన్న సంగతి మరి దావీదు గారికి తెలిసినట్టు మనకి ఇక్కడ కనబడుతుంది. అదేవిధంగా నాకు చెవియొగ్గి నా మాట ఆలకించుము అంటే ఆయన ఏం వినకుండా ఎక్కడికో వెళ్ళిపోయాడని అర్థం ఏం కాదు.
తనకున్న పరిస్థితిని బట్టి, తన యొక్క స్థితిగతులను బట్టి, అయ్యా నా మాట వినయ్యా, నా ప్రార్థన ఆలకించయ్యా అని చెప్పే విధానంలో వాళ్ళు ఉపయోగించే, ముఖ్యంగా దావీదు గారు ఉపయోగించే మాట ఇది, చెవియొగ్గి నా మాట ఆలకించుము అని. ఓకే, మంచి మంచి పదజాలం రాకపోయినా పర్లేదు, నీకు వచ్చింది నువ్వు చేస్తే చాలు. Okay right. మరి నీ శరణుజొచ్చిన వారిని వారి మీదికి లేచి వారి చేతిలో నుండి నీ కుడి చేత రక్షించువాడా. దేవునికి మహిమ కలుగునుగాక. అంటే దేవుడు తన కుడి చేతితో రక్షిస్తాడంటే ఎడం చేతితో రక్షించడని అర్థం కాదు. కొన్ని కవిత్వాలు ఎలాగైతే ఉంటాయో, వర్ణించే విధంగా ఎలాగైతే ఉంటాయో, కొంతమంది కవులు ఆ విధంగా స్పెషల్గా రాస్తూ ఉంటారు. అలాగే దావీదు గారు కూడా ఒక కవిలాగా మనకు కనిపిస్తూ ఉంటాడు. అందుకని మనకి బైబిల్లో అనేక మార్లు మరి కుడి చేత్తో మరి దక్షిణ హస్తం అని, మరి ఇలాగా ప్రత్యేకంగా కొన్ని కొన్ని పదాలు ఉంటాయి. అంతే కానీ ప్రత్యేకంగా కుడి చేత్తోనే దీవిస్తాడా ఎడం చేత్తో దీవించడా ఇలాంటి ఏం కాదు, ఇటువంటివి అనుకోవద్దు. Okay right. అయితే దేవుణ్ణి శరణుజొచ్చినప్పుడు, అంటే దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు ఖచ్చితంగా వారి శత్రువుల నుండి కాపాడతాడు అన్న నమ్మకం దావీదు గారి ఇక్కడ ఉంది. నీ చుట్టూ ఉన్న ఎంతమంది శత్రువులైనా సరే, ఈ మధ్య కొన్ని కొన్ని చూస్తున్నా నేను, అయిన వారే మోసం చేయడము, లేదంటే అయిన వారే నమ్మక ద్రోహము చేశారనుకోవడం, అపార్థం చేసుకోవడము, అవే కొన్ని వాస్తవాలు అవ్వడము, స్నేహితులే నమ్మించి మోసం చేయడము, ఇలాంటివి చాలా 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 జరుగుతాయి. రీసెంట్గా నేను నా స్నేహితుల విషయంలో బాధపడే సందర్భాలు కూడా ఉన్నాయి. మనం ఎన్నోసార్లు మేలు చేస్తూ ఉంటాం, తిరిగి ఆశించి కాదు, తిరిగి ఆశించేం కాదు. కానీ మనం ఎంతో మేలు చేసి కూడా కనీసం మనం ఎలా ఉన్నామో అని అడగరు చూసారా, అది చాలా బాధాకరంగా ఉంటుంది నాకైతే. సో చూశాను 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 చాలామంది స్నేహితుల విషయంలో, కొంతమంది దగ్గర అసలు స్పందనే లేదు. మరి ఎన్నో సంవత్సరాల తర్వాత తిరిగి కలుద్దాం ఒకసారి రండిరా అని చెప్పేసి ఎంతమందిని ప్రయత్నం చేసినా ఎవరూ రావట్లే, కలవడంలా. ఏమనంటే బిజీ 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 బిజీ. 20 ఏళ్ళు అయిపోయిందిరా, 20 ఏళ్ళ తర్వాత ఒక్కసారన్నా మనం కలుద్దాము, పూర్వ విద్యార్థుల సమ్మేళనం అనేటట్టు ప్రయత్నం చేసిన విసుగొచ్చి నాకైతే మొత్తం డిలీట్ చేసి అవతల పడేశాను. ఒక 4-5 నెంబర్లు మాత్రమే ఉన్నాయి ఎప్పుడు నాకు అందుబాటులో కాంటాక్ట్లో ఉన్న మంచి స్నేహితుల యొక్క నంబర్స్, మిగిలిన డిలీట్ చేసి అవతల పడేశాను. అంటే ఇక్కడ నేను చెప్పేది ఏంటి అంటే, కొన్ని కొన్నిసార్లు మనకు బాధ కలిగేది మన వాళ్ళ వల్లే. ఆ బాధలో నుండి బయటకు రావడానికి కూడా దేవుడు సహాయం చేస్తాడు. ఇక్కడ దావీదుకు కూడా మరి తన శత్రువులైన వారు, మరి చుట్టూ ఉన్న అయిన వాళ్లే ఉన్నారు. వారి వల్ల ఆ యొక్క బాధలు కలుగుతున్నప్పుడు మరి దావీదు తీసుకున్న నిర్ణయం ఏంటి అంటే, ఖచ్చితంగా నా దేవుడు నాకు సహాయం చేస్తాడు అన్న విశ్వాసము దావీదుకి మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. సో దావీదు యొక్క విధానం ఈ విధంగా ఉంటుంది. ఒక కవిలాగా తను మాట్లాడుతూ ఉంటాడు. ఓకే, అది కూడా మనము మైండ్లో పెట్టుకోవాలి. నీ శరణుజొచ్చిన వారిని వారి మీదికి లేచు వారి చేతిలో నుండి నీ కుడి చేత రక్షించువాడా.
ఆయన ఖచ్చితంగా రక్షిస్తాడన్న నమ్మకము, బలమైన విశ్వాసము దావీదు గారికి ఉంది. అదే విధంగా మనకి కూడా ఉండాలి. రైట్. నీ కృపాతిశయములను చూపుము. దేవునికి మహిమ కలుగును గాక. ఒకడు తన కనుపాపను కాపాడుకొనున్నట్లు నన్ను కాపాడుము. క్షమించాలి, మరి మధ్య మధ్యలో మెసేజ్లు రాని లేదంటే నోటిఫికేషన్ కానీ ఒకటే మొబైల్తో ఇవన్నీ చేస్తూ ఉంటా కాబట్టి చాలా డిస్టర్బెన్స్ వస్తూ ఉంటుంది, ఏమీ అనుకోవద్దు దయచేసి. రైట్. ఒకడు తన కనుపాపను కాపాడుకొనున్నట్లు నన్ను కాపాడము. దేవునికి స్తోత్రం. మన కంటిని మనం ఏ విధంగా కాపాడుకుంటాము అంటే, నిన్ను నువ్వు అడిగావు అనుకో, మనం ఎవరైనా అడిగారు అనుకోండి, మనం ప్రత్యేకంగా ఏం చెప్పం. ఎందుకంటే మన బాడీలో కొన్ని కొన్ని ఆర్గన్స్ ఎలా ఉంటాయంటే మనకు తెలియకుండానే వాటిని అవి ప్రొటెక్ట్ చేసుకుంటూ ఉంటాయి. సో ఫర్ ఎగ్జాంపుల్, ఏ దోమ కంట్లోకి వెళ్ళడానికి ట్రై చేసినప్పుడు, ఏదో పురుగు కంట్లో పడడానికి ప్రయత్నం చేసినప్పుడు, గాలి వచ్చినప్పుడు, లేదంటే చిన్న జస్ట్ నలక పడక కానీ వెంటనే కను రెప్పల కిందకి క్లోజ్ అయిపోతాయి. ప్రొటెక్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. గాలి కొంచెం ఎక్కువ వచ్చినా సరే మరి ప్రొటెక్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. సో అటువంటి విధానములో ఒక కంటి పాపను కాపాడుకునే విషయంలో మరి కనురెప్పలు ఏ విధంగా అయితే ప్రొటెక్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాయో ఒకసారి మనం ట్రై చేసి చూసాం అనుకోండి, వేడి వైపు కానీ లేదంటే ఎండ వైపు కానీ చూడడానికి కూడా అనుమతించవు. గాలిలో మనం కనుక కళ్ళు బిగబెట్టామంటే కళ్ళ ఉంటే నీళ్లు వచ్చేస్తూ ఉంటాయి. అంటే ఈ కంటి పాపను కాపాడుకునే విషయంలో ఎంతో శ్రద్ధ తీసుకుంటూ ఉంటాయి కనురెప్పలు కానీ కనుబొమ్మలు కానీ, ఇవంతా ఒక లేయర్ లాగా. అలాగే మరి ఒకడు తన కనుపాపను కాపాడుకొనున్నట్లు నన్ను కాపాడము, నీ కంటి పాపలాగా నన్ను కాపాడుకోయాని. ఇదే మాట దేవుడు కూడా చెప్పాడు, తన వాళ్ళని గనక ముట్టితే తన కనుగుడ్డును ముట్టినట్టే అని. దేవుడు తన బిడ్డలను కనుక ఎవడైనా సరే టచ్ చేస్తే తన కంటి గుడ్డుని ముట్టినట్టే అని చెప్పి దేవుడు సెలవిచ్చాడు. ఎవడైనా వచ్చి మన కంట్లో ఏలు పెట్టి పొడిస్తే ఒప్పుకుంటారా? ఒప్పుకోరు కదా. అలాగే దేవుడు కూడా తన బిడ్డల విషయంలో చాలా వారు అడిగినా అడగకపోయినా కొన్ని కొన్నిసార్లు ఆయన తీసుకునే నిర్ణయాలు, ఆయన ఇచ్చే ట్రీట్మెంట్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. అలాగే ఇక్కడ ఈయన ప్రార్థన చేసేది కూడా, ఒక వ్యక్తి తన కంటి పాపను కాపాడినట్లు నన్ను కాపాడు అని చెప్పేసి అతను దేవునికి తనను తాను సరెండర్ చేసుకుంటున్నాడు. అంటే దేవుని చేతిలో తన సంరక్షణ పెట్టేసుకుంటున్నాడు, దేవునికి అప్పగిస్తున్నాడు. సో నీ సంరక్షణ నా సంరక్షణ మరి దేవుని చేతికి అప్పగించుకోవడం అనేది ఉత్తమమైన లక్షణము. రైట్. నన్ను లయపరచుగోరు దృష్టులను పోగొట్టి కాపాడము, నన్ను చుట్టుకొను నా ప్రాణశత్రువుల చేత చిక్కకుండా నీ రెక్కల నీడ క్రింద నన్ను దాచుము. దేవునికి మహిమ కలుగును కాక. ఇక్కడ ఆత్మ సంబంధమైన పదాలు బైబిల్లో అనేకమైన ఉపయోగించబడతా ఉంటాయి. ఇక్కడ నేను ఖచ్చితంగా చెప్పే మాట గుర్తుపెట్టుకోండి, బైబిల్ని అంగీకరించని వారు లేదంటే క్రైస్తవ్యాన్ని ఇష్టపడని వారు, అసహించుకునేవారు, ద్వేషించేవారు, ఇలాగ చాలా కేటగిరీస్ ఉన్నాయి కదా. ఏదేమైనప్పటికీ వాళ్ళు యేసు ప్రభువుని అంగీకరించరు, బైబిల్ని ఇష్టపడరు, లేదంటే ఎడారి మతాలు అంటూ ఉంటారు, లేదంటే ఇదిగో యేసు ఈ బైబిల్ కల్మషం అయిపోయింది, మాదే చిట్ట చివరి గ్రంథము, మాదే మా ప్రవక్త గొప్ప అంటూ ఉంటారు. ఇలాంటి వాళ్ళందరికీ కూడా బైబిల్లో ఉన్న వర్డ్స్ని అర్థం చేసుకునే విషయంలో వాళ్ళ యుక్తిని యూజ్ చేసి, వాళ్ళ జ్ఞానాన్ని యూజ్ చేసి చదవడానికి ప్రయత్నం చేస్తారు. చాలా సింపుల్గా ఇక్కడ ఎలా కనపడుతుందంటే, నీ రెక్కల నీడ క్రింద నన్ను దాచుము అని చెప్పేసి ఒక మాట ఉంది. అంటే దావీదు ఏమంటున్నాడు? దేవా నీ రెక్కల క్రింద నన్ను దాచిపెట్టు అంటే, ఒక కోడి తన యొక్క పిల్లలను తన రెక్కల కింద ఎలాగైతే దాచిపెట్టుకుంటుందో, ఒక గద్ద తన పిల్లలకి మరి నేర్పించేటప్పుడు రెక్కల చాటును ఎలాగైతే భద్రపరుచుకుంటుందో, ఈ విధంగా నన్ను భద్రపరచుమని ఒక భక్తుడు మరి దేవునితో ఆ విధంగా విజ్ఞాపన చేస్తూ ఉంటాడు. కానీ కొంతమంది ఎలాంటి బిహేవియర్ అంటే, ఇదిగో ఇక్కడ చూడండి, ఇదిగో రెక్కల కింద అంటే దేవుడికి ఇక్కడ రెక్కలు ఉంటాయా అంటే, నీ రెక్కల క్రింద మరి నన్ను కాపాడుము అని అన్నాడంటే, ఇక్కడ దావీదు గారు ఇక్కడ మరి యెహోవా గురించి ప్రార్థన చేస్తున్నాడా, లేదంటే దేవదూతల విషయంలో ప్రార్థన చేస్తున్నాడా? అంటే దేవుడికి రెక్కలు ఉంటాయా? ఉండవు కదా. మరి రెక్కలు ఎవరికి ఉంటాయి? దేవదూతకు ఉంటాయి కదా. కాబట్టి ఇక్కడ చూసారా, ఇక్కడ దేవుడు నిజమైన దేవుడు లేడు, ఇక్కడ దేవత ఉంది అని అడ్డమైనవన్నీ కలిపేస్తారు. అడ్డమైనవన్నీ కలిపి అవతల పడేస్తారు. అక్షరార్థంగా తీసుకుంటారు, అక్షరార్థంగా తీసుకుంటారు. ఇది కేవలము ఆత్మ సంబంధమైన క్రైస్తవ సమాజానికి మాత్రమే అర్థమవుతుంది, లేదంటే ఆత్మీయులకు మాత్రమే అర్థమవుతుంది. వాళ్ళు యేసుప్రభును అంగీకరించినా అంగీకరించకపోయినా ఆత్మ సంబంధం కలిగిన వారికి, లేదంటే ఆధ్యాత్మిక విషయంలో ఆసక్తి కలిగిన వారికి అర్థమవుతుంది. రెక్కలు అనేవి దేవదూతలకు ఉన్నప్పటికీ ఒక భక్తుడు లేదంటే ఒక విశ్వాసి దేవుణ్ణి ఆ విధంగా నీ రెక్కల చాటు నన్ను భద్రపరచు అంటే అది ఆత్మరూపంలో అది సంరక్షణ కోరుకునే విధానంలో ఒక కవి ఎలాగైతే వర్ణిస్తూ ఉంటాడో అలాగే దేవుని యొక్క సంరక్షణను తన రెక్కల క్రింద నన్ను దాచుము అనే విధంగా వాడాడు అని ఈ పదాన్ని అని చెప్పి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి దయచేసి మరి ఎవరైతే క్రైస్తవ సమాజమా మీరు మోసపోవద్దు. అక్షరార్థంగా అనేకమైన విషయాలు మీకు చూపించి మరి మిమ్మల్ని మోసగించే విధంగా కొంతమంది మరి ఇస్లాంలో ఉన్న దావా ప్రచారికులు మాట్లాడతారు, అదేవిధంగా కొంతమంది మతోన్మాదులు మాట్లాడతారు. కానీ నిజమైన ముస్లిమ్స్ కానీ నిజమైన హైందవ సమాజం కానీ అపార్థం చేసుకోరు. అక్షరార్థం మాత్రమే కాకుండా ఆత్మ సంబంధమైన అర్థం కూడా వారికి అర్థం చేసుకునే కెపాసిటీ ఉంటుంది. రైట్. మరి అదేవిధంగా పదవచనం కనుక చూసినట్టయితే, వారు తమ హృదయమును కఠినపరుచుకొని ఉన్నారు, వారి నోరు గర్వముగా మాట్లాడును. తన శత్రువుల యొక్క స్థితి ఏంటో ఇక్కడ దావీదు గారు వివరిస్తున్నారు. తన శత్రువుల యొక్క స్థితి, తమ హృదయమును కఠినపరుచుకొని ఉన్నారు, వారి నోరు గర్వముగా మాట్లాడు. ఇక్కడ ఈ వచనంలో మనకు రెండు విషయాలు కనబడుతున్నాయి. హృదయమును కఠినపరుచుకోవడము, లేదంటే నోరు అనేది గర్వపు మాటలు మాట్లాడటం. మనం అంటూ ఉంటాం కదా, ఒళ్ళు బలిసి మాట్లాడుతున్నామని. ఇదే గర్వంగా మాట్లాడే వాళ్ళు ఇలాగే మాట్లాడతాం. అజ్ఞానముతో, అహంకారముతో, నాకు తెలిసిందే నిజం అనుకునేవారు చాలామంది ఇలాగే మాట్లాడతారు దేవుని విషయంలో. నేను చాలా మందిని చూశానండి, చాలా మందిని చూశాను. రీసెంట్గా రాత్రి ఒక సహోదరుడు కూడా నాతో మాట్లాడుతూ, ఒక ఇస్లాం సహోదరుడు మాట్లాడుతూ, బైబిల్లో మరి యేసుక్రీస్తు వారి యొక్క రక్తత్యాగం వల్ల మరి అందరికి పాప విమోచన కనుక కలిగినట్టయితే మరి బాప్తీసం ఎందుకు అనే విధంగా ఏదో అడిగాడు. ఇక్కడ క్వశ్చన్ అనేది ఇంపార్టెంట్ కాదు. నేను చెప్పాను, నేనేమన్నాను, బ్రదర్ మీరు నూతన నిబంధన చదివితే మీకు అర్థమైపోతుంది అని చెప్పాను. అతను ఎటకారంగా ఏం మాట్లాడుతున్నాడో తెలుసా? నూతన నిబంధన మీరు రాసిందా అని అడిగాడు. తప్పేం కాదు, కానీ చూడండి, దీన్ని ఏమంటారంటే అతి తెలివితేటలు ప్రదర్శించే నైజం కానీ సత్యాన్ని గ్రహించే నైజం కాదు, లేదంటే సహోదరులతో ఐక్యత కలిగి సత్య పరిశీలన చేసే నైజం కానే కాదు. నూతన నిబంధన మీరు రాశారా అని చెప్పి అడుగుతున్నాడు. వాస్తవానికి అంటే అక్కడ అతను మెన్షన్ చేసింది ఏంటి? క్రొత్త నిబంధన. నేను అన్నాను, బ్రదర్ న్యూ, నూతన, క్రొత్త నిబంధన, ఇలాగా వీటికి ఏంటంటే పర్యాయ పదాలు ఉన్నాయి బ్రదర్. మీరు జనరల్గా మీకు అవగాహన ఉంటుందేమో అని చెప్పేసి నేను ఆ విధంగా నోట్ చేశాను అని చెప్పేసి సారీ బ్రదర్ అన్నాను. వాళ్ళు సత్యమును గురించి అర్థం చేసుకోవడం కోసం కాదు, ఒక రకమైన గర్వం. ఆ గర్వం ఏంటో తెలుసా? మాకు తెలిసిందే నిజమనే గర్వం, మేమే అబ్రహాము కుమారులు అనుకున్న గర్వం. కానీ అది పిచ్చతనం అన్న సంగతి వారికి తెలియదు. ఈ భూమి మీద ఉన్న ప్రతి మానవుడు కూడా దేవుని బిడ్డలే. సమస్తమును వాడు ఎవడైనా సరే, ఏ మతస్థుడైనా సరే, వాడు ముసలోడా, వృద్ధుడా, ఏ దేశం వాడు, ఏంటో అరబ్బీలో పుట్టిన వాళ్లే వీళ్ళ బిడ్డల్లాగా ఈ యొక్క అరబ్బీ భాషను మాట్లాడేవారే వీరి యొక్క స్నేహితులు, సన్నిహితులు, వీళ్ళ యొక్క బాగా జింగిడి దోస్తులా ఫీల్ అవుతూ ఉంటారు. అందుకే వీరు మాట్లాడే మాటలు కూడా ఎక్కువ వాళ్ళు హిందీ లేదంటే అరబ్, ఉర్దూ ఇవే మాట్లాడుతూ ఉంటారు. తెలుగు చాలా తక్కువ మాట్లాడుతూ ఉంటారు. కానీ నాకు ఎందుకు నాకు కోపం వచ్చింది, మనం పుట్టిన భాషలో మనం మాట్లాడుకోవడం తప్పేంటో నాకు అర్థం కాదు. ఆ భాషలో